హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే రూప రాజు ఇద్దరు కూడా ఫోన్లో మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే రాజు కార్ డ్రైవ్ చేసుకుంటూ రూపతో మాట్లాడుకుంటూ అలా వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడే విజయాంబిక దీపక్ ఇద్దరు బాంబు ఎప్పుడు పెట్టడానికి వస్తారా అని చెప్పేసి శ్వేత వాళ్ళ అన్నయ్య గురించి ఎదురు చూస్తూ అలా బయట నిలబడి ఉంటారు. అందరూ ఫుల్గా మత్తులో నిద్రలో ఉంటారు. ఇక అప్పుడే ఇక్కడ రూప అలా రాజుతో మాట్లాడుతూ ఉండగానే ఇక్కడ వీళ్ళు వచ్చేస్తూ ఉంటారు. వచ్చేసి ఇంకా లోపలికి వస్తూ ఉంటే దీపక్ అంటాడు, అదిగో అమ్మ వచ్చేస్తున్నారు బాంబు పెట్టడం కోసం అని అంటూ చెప్పగానే విజయాంబిక రాణి అన్నట్టు అలా చూస్తూ ఉంటుంది. వాళ్ళు లోపలికి వెళ్తారు. డైరెక్ట్గా లోపలికి సూర్యప్రతాప్ గదిలోకి వెళ్ళిపోతారు. ఇక అప్పుడే విజయాంబిక దీపక్ ఇద్దరు ఇలా అనుకుంటూ ఉంటారు, ఈరోజు వాడు పోతాడు అని అనుకుంటూ హ్యాపీగా ఉంటారు. ఇక లోపలికి వెళ్ళి బాంబు పెడదామని చెప్పేసి సూర్యప్రతాప్ గదికి వెళ్ళేటప్పుడు డోర్ తీస్తూ ఉంటే డోర్ కిర్రమని సౌండ్ వస్తుంది. అప్పుడే రూప ఆలోచించి ఇంకా రాజుతో మాట్లాడుతూ సడన్గా ఇలా అంటూ ఉంటుంది, రాజు ఇక్కడ ఏదో శబ్దం వస్తుంది రాజు, ఒక నిమిషం ఉండు, నాన్న ఇంకా నిద్రపోయినట్టుగా లేదు, ఒకసారి చూస్తాను అని అంటూ ఇంకా రాజు లైన్లో ఉన్నప్పుడే రూప అలా వెళ్తుంది. బయటికి వచ్చేసరికి ఎవరూ కనిపించరు. కానీ డోర్ సౌండ్ ఎందుకు వచ్చింది అని అనుకుని రూప సూర్యప్రతాప్ గదిలోకి వెళ్తుంది. ఇక ఇక్కడేమో వచ్చిన వాళ్ళు ఇంకా మాస్కులు మొత్తం మాస్కులతో ఉంటారు, ఫేసులు కనిపించకుండా కవర్ చేసుకొని వస్తారు. ఇక వచ్చినప్పుడు ఇక మొత్తం అంతా ఇంకా రూమ్లోకి వచ్చేసి బాంబుని సెట్ చేస్తూ ఉంటాడు. ఇక ఇలా అంటాడు, సూర్యప్రతాప్ నువ్వు మా నాన్న సీట్లో కూర్చోటం నువ్వు చేసిన తప్పు, అందుకనే నేను లేపేయటానికి ఇలా చేస్తున్నాను, బాంబు పెడుతున్నాను అని అంటూ ఇంకా అక్కడ డ్రా ఓపెన్ చేసి అందులో తల దగ్గరే బాంబు పెడతాడు. ఇక అప్పుడే సూర్యప్రతాప్ మత్తుగా నిద్రలో ఉంటాడు కాబట్టి తనకి మెలకువ రాదు. ఇక అప్పుడు వెంటనే బాంబు పెట్టి ఇంకా క్లోజ్ చేస్తూ ఉన్నప్పుడే రూప డోర్ ఓపెన్ చేసి గట్టిగా అరుస్తూ అక్కడికి పరిగెత్తుకొని వచ్చేస్తుంది. నాన్న నాన్న అని చెప్పి అరుస్తూ, ఎవడ్రా మీరంతా, ఎవరు ఏం చేస్తున్నారు అని అంటూ ఉండగానే ఇక రూప నోరు మూసేసి ఇలా లాక్కెళ్తూ ఇలా అంటూ ఉంటాడు, శ్వేత వాళ్ళన్నయ్య చూడు నువ్వు అరవకు, పద, మీ నాన్నకి ఈరోజు చావు చావు మూడింది, ఎందుకే బాంబు పెట్టాను, ఇంకా కొద్దిసేపట్లో చచ్చిపోతాడు వాడు అనేసి ఇంకా ఫాస్ట్గా ఇంకా రూపని అక్కడి నుంచి నోరు మూసి లాక్కొని వెళ్ళిపోతారు. ఇక సుమ చంద్ర అందరూ కూడా నిద్ర మత్తులో ఉంటారు కాబట్టి ఎవరికి మెలకువ రాదు. రూపని అలా తీసుకొని వెళ్తున్నప్పుడు ఇంకా రూప ఇలా అరుస్తూ ఉన్న శబ్దం కొంచెం వినిపించి రాజు ఏమైంది ఏమైంది రూప అని అంటూ, అమ్మాయి గారు ఏమైంది అని అంటూ అడుగుతూ ఉంటారు. అయినా సరే రూప అలా తనని లాక్కెళ్తూ ఉండటంతో రాజుకి అనుమానం వచ్చేసి అక్కడికి కారులో ఫాస్ట్గా వచ్చేస్తూ ఉంటాడు. ఇక వీళ్ళంతా కూడా అలా వస్తూ ఉన్నప్పుడు ఇంకా రూపని కింద గ్రౌండ్ ఫ్లోర్లోకి తీసుకొచ్చేసి ఇంకా వెంటనే ఇలా డోర్ పెట్టేసి ఇంకా రూపని బయటికి రాకుండా చేసేస్తారు. బాంబు పెట్టాక వాళ్ళలా బయటికి వెళ్ళిపోతూ ఉంటారు. వెళ్ళిపోతూ ఉన్నప్పుడే ఇక రాజు కార్ దిగి ఫాస్ట్గా పరిగెత్తుకొని వస్తూ ఉంటారు. అప్పుడే దీపక్ చూసి అమ్మ రాజుగాడు వస్తున్నాడు అని అంటూ ఉంటే ఇక అప్పుడే విజయాంబిక దీపక్ ఇద్దరు సీరియస్గా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు రాజు పరిగెత్తుకొని వస్తూ ఉంటే వీళ్ళు ముగ్గురు బాంబు పెట్టి అలా బయట వెళ్తూ ఉంటారు కదా. ఇక రాజు చూసి రే ఎవర్రా మీరు ఎవర్రా అని అంటూ వాళ్ళని కొట్టబోతే వాళ్ళు ముగ్గురు కలిసి రాజుని తోసేస్తే కారు దగ్గర కింద పడతాడు రాజు. అయినా సరే ఇంకా వాళ్ళు పారిపోవడంతో రాజు లోపలికి పరిగెత్తుకొని వెళ్ళిపోతాడు. అప్పుడు దీపక్ ఎలా అమ్మా ఇప్పుడు మావయ్య చస్తాడా లేదా, బాంబు పేలుతుందా లేదా, రాజుగాడు వచ్చాడు కాపాడేస్తాడేమో అంటే ఇంకా ఏం కాపాడడు, ఇంకా వాడితో పాటు వీడు కూడా చస్తే పీడ పోతుంది అని విజయాంబిక అంటూ ఉంటుంది. ఇక రాజు లోపలికి పరిగెత్తేసరికి కింద రూప గదిలో డోర్ కొడుతూ అరుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే రాజు వెళ్ళి డోర్ తీస్తే అమ్మాయి గారు ఏమైంది అని అంటే రాజు నాన్న గదిలో బాంబు పెట్టారు రాజు అని అనేసరికి సరే పద అనేసి ఫాస్ట్గా ఇద్దరు కూడా సూర్యప్రతాప్ గదిలోకి పరిగెత్తుకొని వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోయి ఇంకా సూర్యప్రతాప్ని ఇంకా లేపుతూ ఉంటుంది రూప. ఇంకా సూర్యప్రతాప్ లేవకపోవడంతో ఇక వెంటనే రాజు బాంబు సౌండ్ వస్తుంది రాజు అని అంటూ రూప అంటే అవును అనేసి మొత్తం అంతా వెతుకుతూ ఉంటారు. ఇక మొత్తం వెతుకుతూ ఉన్నప్పుడు ఎక్కడ దొరకదు. సడన్గా మళ్ళీ అక్కడ డ్రాలో కనిపించేసరికి ఇంకా ఇక్కడుంది బాంబు అని అంటే ఇంకా రాజు దాన్ని తీసుకొని వెంటనే ఫాస్ట్గా పరిగెడదామని చెప్పి బయటికి పరిగెడుతూ ఉంటాడు. రాజు టైం అయిపోతుంది రాజు అని అంటే ఇంకా నేను బయట పడేసేస్తాను అమ్మాయి గారు అని అంటే రూప టెన్షన్ పడుతూ ఉంటుంది. రాజు దాన్ని తీసుకొని బయటికి ఫాస్ట్గా పరిగెత్తుకొని వచ్చేస్తూ ఉంటాడు. అప్పుడే రూప అలా వాళ్ళ నాన్నని మొహం మీద నీళ్లు చల్లి లేపుతుంది. ఇక అప్పుడే ఏంటమ్మా ఎందుకు లేపుతున్నావు అని అంటూ ఉంటే నాన్న ఇంట్లో బాంబు పెట్టారు నాన్న మిమ్మల్ని చంపటం కోసం అని రూప అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే సూర్యప్రతాప్ పైకి లేచి ఇంకా బయటికి పరిగెత్తుకుని వచ్చేస్తారు. నన్ను చంపడానికి బాంబు పెట్టడం ఏంటమ్మా అని అంటే అవును నాన్న మిమ్మల్ని చంపాలని ఎవరో వచ్చి బాంబు పెట్టి వెళ్ళారు ఇప్పుడే అని అంటూ ఇంకా చెప్తూ ఉంటే చంద్ర చంద్ర సుమ అని అంటూ సూర్యప్రతాప్ అరవగానే చంద్ర సుమతో అంటాడు, సుమ లే అన్నే పిలుస్తున్నారు అనేసి అందరూ కూడా లేచి అక్కడికి వస్తారు హాల్లోకి. కిందికి వచ్చేసరికి ఇంకా అప్పుడే రూప టెన్షన్ పడుతూ ఉంటే రాజు ఇప్పుడే బాంబు తీసుకెళ్ళాడు నాన్న అని అంటూ ఉంటే రాజు బాంబు తీసుకెళ్ళటం ఏంటి, అసలు బాంబు పెట్టడం ఏంటి అని అంటూ సూర్యప్రతాప్ అంటూ ఉండగానే రాజు బాంబుని బయట విసిరేసరికి పెద్దగా సౌండ్ వస్తుంది, అది పేలిపోతుంది. ఇక అప్పుడే బయట శబ్దం విని రూప అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక అప్పుడే రాజు మళ్ళీ లోపలికి వచ్చి అమ్మాయి గారు అని అంటూ ఉంటే ఇంకా అవును నాన్న, మిమ్మల్ని చంపటం కోసం ఎవరో వచ్చి ఇంట్లో బాంబు పెట్టారు నాన్న అని అంటే, ఇంకా అంత బాంబు పెట్టాల్సిన అవసరం ఎవరికి ఉంటుంది అని అంటూ ఉంటే, ఏమో తెలియదు నాన్న, నేను అప్పటికి రాజుతో మాట్లాడుతున్నాను, ఎవరో వచ్చి బాంబు పెట్టారు, నేను మీ గదిలోకి వచ్చి వాళ్ళని చూశాను, వాళ్ళు నన్ను తీసుకొచ్చి కింద రూమ్లో లాక్ చేసేశారు, రాజు వచ్చి తీశారు నాన్న అని అంటూ రూప చెప్తూ ఉంటే ఇంకా అప్పుడే సూర్యప్రతాప్ నమ్మేస్తాడు, నిజమే రాజు కాపాడాడని. ఇంకా రాజు thanks అని అంటాడు, నన్ను కాపాడినందుకు, మా కుటుంబం మా ఫ్యామిలీని కాపాడినందుకు thanks అంటే. ఇక అప్పుడే సుమ కూడా ఇలా అంటూ ఉంటుంది, నిజంగా నీకు రుణపడి ఉన్నాం రాజు, మా ఫ్యామిలీ మొత్తం కష్టాల్లో ఉంది, ఏదైనా ప్రాబ్లంలో ఉంది అంటే ప్రతిసారి నువ్వు వచ్చి కాపాడుతున్నావు అని అంటూ ఉంటే ఇక అప్పుడే సూర్యప్రతాప్ అలా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే విజయాంబిక దీపక్ ఇద్దరు వస్తారు. ఇక వావ్ వెరీ గుడ్ ప్లాన్, చాలా మంచి ప్లాన్ వేశావు రాజు అని అంటూ వస్తే, ఏంటక్క నువ్వు మాట్లాడేది అని సూర్యప్రతాప్ అంటే ఈ విజయాంబిక అంటుంది, అవును తమ్ముడు, రాజే ప్లాన్ వేసి బాంబు పెట్టి ఆ బాంబుని బయట పడేసి కాపాడినట్టు అలా ఇట్లా మొత్తం చేసేసాడు, క్రియేట్ చేశాడు అని అంటే, అలా ఎందుకు చేశాడు అత్తయ్య అని అంటూ రూప అంటే, అందరినీ నమ్మించటం కోసం. చూసావా తమ్ముడు, విరూపాక్షి నిన్న మొన్నటి దాకా ఉంది, ఇంకా కలుపుతుంది వీళ్ళని అని అనుకున్నాడు. ఇంకా ఆ ఛాన్స్ కూడా పోయింది, ఇంకా ఎలాంటి దారులు లేవు, అన్నీ మూసుకుపోయాయని తెలిసి ఇలా ప్లాన్ చేసి నీకు దగ్గర అవుతామని చూస్తున్నాడు అని అంటే, అత్తయ్య ప్రతిసారి ఎందుకు రాజుని నిందిస్తావు? లేదు నాన్న, రాజుతో నేను మాట్లాడుతున్నప్పుడే ఇక్కడ శబ్దం వస్తే ఇంకా రాజు నన్ను ఇలా బంధించినందుకు రాజు వచ్చాడు నాన్న, అసలు ఏం జరిగిందో కూడా తెలియదు, ఇక్కడికి వచ్చాకే నేను చెప్పాను రాజుకి బాంబు ఉందని చెప్పేసి అని అనేసరికి ఇక అప్పుడే సూర్యప్రతాప్కి ఏం అర్థం కాదు. అప్పుడు విజయాంబిక అంటుంది, లేదు తమ్ముడు వీడే ఇలా చేశాడు, కావాలనే చేశాడు అని విజయాంబిక అంటే, ఇక అప్పుడే సూర్యప్రతాప్ చి నేను అనవసరంగా నమ్మాను కదరా, ఇంకెన్ని మోసాలు చేస్తావు అని సూర్యప్రతాప్ అంటే, ఇంకా అప్పుడు పెద్దయ్య నేను కావాలని ఎందుకు చేస్తాను పెద్దయ్య అంటే, నువ్వు నోరు ముయ్యరా అని అంటూ ఉంటే, చూసావా తమ్ముడు వీడే మందారం అందరికీ పాలిచ్చింది, అందరం మత్తుగా నిద్రపోయాం, ఇంకా వీడు రూపని నమ్మించటం కోసం రూప మాత్రం ఆ పాలు తాగలేదు, ఆ రూప ఎందుకంటే అందరికీ నమ్మి ముందుగా అందరికీ చెప్తుంది కదా, అందుకే అలా ప్లాన్ చేశాడు అని అంటూ చెప్తే, ఇంకా అప్పుడు మందారం వైపు సీరియస్గా సూర్యప్రతాప్ చూస్తే, పెద్దయ్య నేను పాలిచ్చిన మాట నిజమే, కానీ అందులో నేనేం కలపలేదు పెద్దయ్య, నిజమే చెప్తున్నాను పెద్దయ్య, నాకేం సంబంధం లేదు పెద్దయ్య అని మందారం చెప్తే ఇక అప్పుడే అలా చూస్తూ ఉంటాడు సూర్యప్రతాప్. ఇక అప్పుడు రూప అంటుంది, నాన్న ఇదంతా కాదు, ఒక్క నిమిషం, రాజు చేయలేదు అని నేను నిరూపిస్తాను అనేసి ఇంకా ల్యాప్టాప్ తీసుకొచ్చేసి అందులో సీసీ కెమెరా చూడండి నాన్న అని చెప్పి చూపిస్తుంది. చూపించేసరికి ఇక అప్పుడే సీసీటీవీలో ల్యాప్టాప్లో చూస్తాడు. రాజు పరిగెత్తుకొని వస్తూ ఉంటే వాళ్ళు ముగ్గురు బాంబు పెట్టి వెళ్తూ ఉంటే రాజు వచ్చి వాళ్ళని అడ్డుకుంటే రాజుని తోసేయటం అది చూస్తే ఇంకా ఒక్కసారిగా విజయాంబిక టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే సూర్యప్రతాప్ అది చూసి నమ్మేస్తాడు. అయితే చూసారా నాన్న, ఇందులో రాజు తప్పే లేదు కదా, చూడు రాజుని వాళ్ళు కొట్టేసి పోయారు అని అంటే ఇది కూడా వాడిలో ఒక ప్లాన్లో ఒక భాగమై ఉంటుంది కదా తమ్ముడు, ఇంత ప్లాన్ చేసిన వాడు అది కూడా చేసుకుంటాడు కదా, వాని మనుషులు వాడిని ఎలా చంపుతారు చూసావా, మామూలుగా తోసేసిపోయారు అంటే వీడి మనుషులే కదా, అదే వేరే వాళ్ళైతే వీడిని చంపుతారు కదా అని అంటూ ఉంటే ఇంకా అప్పుడే రాజు అంటాడు, చూడండి పెద్దయ్య, ఇందులో నాకు ఎలాంటి సంబంధం లేదు, ఒకవేళ మీరు ఏమి అనుకున్నా మీ ఇష్టం అని అంటూ రాజు అంటాడు. అప్పుడు రూప అంటుంది, రాజు చేయలేదు నాన్న, నా మాట నమ్మండి అని అంటూ ఉంటే సూర్యప్రతాప్ అంటాడు, ఎన్ని రోజులు రా ఇలాంటి నీచమైన పనులు చేస్తావు అని అంటూ, అయినా ఎవరు చేసినా సరే దేవుడున్నాడు చూసుకుంటాడు, తప్పు చేసిన వాళ్ళని శిక్షిస్తాడు, ఇక ఎవరు చేశారో అనేది భగవంతుడికి తెలుసు, వాళ్ళకి తెలుసు అని అంటూ సూర్యప్రతాప్ వెళ్ళండి వెళ్ళి పడుకోండి అని అంటూ సీరియస్గా చెప్పేసరికి రూప ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇక రాజు కూడా బాధగా ఆలోచిస్తూ ఉంటే విజయాంబిక నవ్వుకుంటూ ఉంటుంది, దీపక్ కూడా. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.